Hi machas, welcome to Story between bat and ball YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆక్షన్ తర్వాత రివ్యూలో గుజరాత్ టైటాన్స్ గురించి తెలుసుకుందాం. బ- వీళ్ళు ఎవరో ట్వంటీ ఫైవ్ ప్లేయర్స్ ఉన్నారు వీళ్ళ స్క్వాడ్లో, చూద్దాం. Batsmen Shubman Gill, Sai Sudharsan, Shahrukh Khan, Glenn Phillips. Wicket keepers Jos Buttler, Kumar Kushagra, Anuj Rawat, Tom Banton. Allrounders Nishant Sindhu, Washington Sundar, Arshad Khan, Rahul Tewatia, Rashid Khan, Manav Suthar, Jason Holder. Bowlers Kagiso Rabada, Mohammed Siraj, Prasidh Krishna, Ishant Sharma, Gurnoor Brar, Ashok Sharma, Erra Prithviraj, Luke Wood. Spin bowlers Jayant Yadav, R Sai Kishore. వీళ్ళు ట్వంటీ ఫైవ్ ప్లేయర్స్, వీళ్ళ స్క్వాడ్లో ట్వంటీ ఫైవ్ ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళ స్క్వాడ్తో ఒకసారి ప్లేయింగ్ లెవెన్ చూద్దాం. లాస్ట్ సీజన్ ఆడిన ప్లేయింగ్ లెవెన్ కానీ ఒక రూథర్ఫర్డ్ ప్లేస్లో జేసన్ హోల్డర్ ఆడే అవకాశం ఉంది. ఓపెనర్స్గా శుభ్మన్ గిల్ మరియు సాయి సుదర్శన్, left right combination, young young playing young openers మంచిగా ఆడతారు, కన్సిస్టెంట్ ప్లేయర్స్. నెంబర్ త్రీలో Jos Buttler wicket keeper. Number ఫోర్లో వాషింగ్టన్ సుందర్ ఆడే అవకాశం ఉంది. వాళ్ళ మెంటారు ఏమో పృ- మ్, పార్థివ్ పటేల్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఈసారి వాషింగ్టన్ సుందర్ని హయ్యర్ ఆఫ్ the order ఆడిస్తామని. చూద్దాం నెంబర్ ఫోర్లో ఆడిస్తారో లేదో, ఎలా క్లిక్ అవుతాడో చూడాలి. నెంబర్ ఫైవ్లో షారుఖ్ ఖాన్, నెంబర్ సిక్స్లో రాహుల్ తెవాటియా the finisher, number సెవెన్లో కొత్తగా తీసుకున్న జేసన్ హోల్డర్ ఆడే అవకాశం ఉంది. నెంబర్ ఎయిట్లో రషీద్ ఖాన్, నెంబర్ నైన్లో Sai Kishore left arm spinner, number టెన్లో మొహమ్మద్ సిరాజ్, నెంబర్ లెవెన్లో కగిసో రబాడా ఇంపాక్ట్ ప్లేయర్గా ప్రసిద్ధ కృష్ణ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళ ప్లేయింగ్ లెవెన్లో నాలుగు నాలుగు pace options Jason Holder, Mohammed Siraj, Kagiso Rabada, ప్రతి Prasidh Krishna four pace options, అలాగే three spin options Rashid Khan, Washington Sundar, అలాగే సాయి కిషోర్ స్పిన్ ఆప్షన్స్గా ఉండే ఉండే అవకాశం ఉంది. అలాగే రాహుల్ తివాటియా, షారుఖ్ ఖాన్ కూడా మంచి ఒక ఓవర్ లేదా రెండు ఓవర్ బౌలింగ్ కూడా వేయగలడు. మరి వీళ్ళకి బ్యాకప్స్ ఎవరెవరు ఉన్నారో చూద్దాం. కుమార్ కుషాగ్రా ఉన్నాడు. కుమార్ కుషాగ్రా గురించి ఒక మాటే చెప్పుకోవాలి. ఇతను స్మాట్లో అద్భుతంగా ఆడాడు, ఫోర్ ఫార్టీ రన్స్ చేశాడు, స్ట్రైక్ రేట్ వన్ సిక్స్టీగా ఉంది, మంచి ప్లేయర్లా కనిపిస్తున్నాడు. అలాగే అనుజ్ రావత్ కూడా ఉన్నాడు. అనుజ్ రావత్ గతంలో ఆర్సీబీకి కూడా ఆడాడు కానీ పర్ఫామ్ చేయలేదు. డొమెస్టిక్లో మంచి ఫామ్లోనే ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే జాస్ బట్లర్కి చూసుకుంటే Tom Banton, English man. Tom Banton కూడా మంచి ప్లేయరే కానీ ఇండియాలో ఎప్పుడు ఆడలేదు. కేకేఆర్కి రెండు మూడు మ్యాచ్లు ఆడినట్టుంది.
అలాగే జేసన్ హోల్డర్కి గ్లెన్ ఫిలిప్స్ బ్యాకప్గా ఉండే అవకాశం ఉంది. అలాగే మొహమ్మద్ సిరాజ్కి ఇషాంత్ శర్మ బ్యాకప్గా ఉండే అవకాశం ఉంది. అలాగే కగిసో రబాడకి Luke Wood left arm pacer. ఇతను గతంలో రెండు మ్యాచ్లు ముంబై ఇండియన్స్ ఆడాడు. ఎకానమీ చాలా హైగా ఉంది కానీ ఎలా పర్ఫామ్ చేస్తాడో చూడాలి. మెయిన్గా బ్యాకప్గానే ఉంటాడు. అలాగే అశోక్ శర్మ అనే రాజస్థాన్ ప్లేయర్, అతను సయ్యద్ ముస్తాక్ అలీలో ట్వంటీ వికెట్స్ తీసిండు. మరి ఒకవేళ ఛాన్స్ వస్తే ఎలా పర్ఫామ్ చేస్తాడో చూడాలి. అలాగే గుర్నూర్ బ్రార్ అనే ప్లేయర్ కూడా ఉన్నాడు. ఇతను మంచిగా బౌలింగ్ వేస్తున్నాడు, హైట్ ఉండు, మరి ఎలా వేస్తాడో చూడాలి. మరి మీకు మీ ఫేవరెట్ ప్లేయింగ్ లెవెన్ ఏంటి గుజరాత్ టైటన్స్? కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఐపీఎల్ వీడియోస్ కోసం.